హాయ్ ఫ్రెండ్స్, ఒకవేళ నన్ను ఐఐటి కోరుకోకపోతే నాకు కూడా ఐఐటి అక్కర్లేదు. ఈ మాటలు చెప్పింది ఎవరో తెలుసా? చూపు లేకుండా వందల కోట్ల వ్యాపార సామ్రాజ్యానికి అధిపతిగా మారి ఎంతోమందికి స్ఫూర్తిగా నిలిచిన వ్యక్తి srikanth bolla. విద్యా వ్యవస్థపై పోరాడి గెలిచిన రియల్ హీరో ఈయన. ఈయన ఏపీలోని మచిలీపట్నానికి చెందిన వ్యక్తి srikanth bolla. ఈయన నిరుపేద కుటుంబంలో పుట్టి ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్నాడు. ఫ్రెండ్స్, ప్రజెంట్ ఆయన గురించి తెలుసుకుందాం. 6 ఏళ్ల వయసులో శ్రీకాంత్ రోజు కిలోమీటర్ల దూరం నడుచుకుంటూ స్కూలుకు వెళ్ళేవారు. ఆయన సోదరులు, క్లాస్మేట్స్ ఆయన్ని చేయి పట్టుకుని స్కూలుకు తీసుకువెళ్ళేవారు. స్కూలుకు వెళ్లే దారంతా చెత్త చెదారం, చెట్లు చేమలతో నిండి ఉండేది. వర్షాకాలం వస్తే ఇబ్బందులు రెట్టింపయ్యేవి. ఒక సందర్భంలో ఆయన, నేను అంధుడిని కావడంతో నాతో ఎవరూ ఎక్కువగా మాట్లాడేవారు కాదు అని ఆయన చెప్పారు. నిరుపేద కుటుంబంలో పుట్టిన శ్రీకాంత్ సమాజం నుంచి అనేక సార్లు తిరస్కరణలు ఎదుర్కొన్నారు. కుక్క ఇంట్లోకి వెళ్ళిందని కూడా తెలుసుకోలేదని, నేను ఇంటి కాపలాకు కూడా ఉపయోగపడనని కొందరు మా అమ్మా నాన్నలకు చెప్పేవారు. ముఖం మీద దిండుతో నొక్కి చంపేయండని చాలామంది నా తల్లిదండ్రులకు సలహా ఇచ్చేవారు అని అప్పట్లో తన చేదు అనుభవాలను గుర్తు చేసుకున్నారు శ్రీకాంత్ గారు. అయితే సమాజంలో అనేక మంది అనేక మాటలన్నా శ్రీకాంత్ తల్లిదండ్రులు వాటిని పట్టించుకోలేదు. ఆయనకు అండగా నిలిచారు. 8 ఏళ్ల వయసులో ఆయన శుభవార్తకు వినిపించింది. అంధ విద్యార్థులు చదువుకునే బోర్డింగ్ స్కూళ్ళలో శ్రీకాంత్కు సీటు వచ్చింది. దీంతో తన సొంత ఊరికి 400 కిలోమీటర్ల దూరంలో ఉన్న హైదరాబాద్కు చేరుకున్నారు. తల్లిదండ్రులకు దూరమైన స్కూల్లో చాలా ఉత్సాహంగా గడిపేవారు శ్రీకాంత్. ఈత కొట్టడం, చెస్, క్రికెట్ లాంటి ఆటలన్నీ నేర్చుకున్నారు. శబ్దం చేసే బంతితో ఆయన క్రికెట్ ఆడగలిగేవారు. బోర్డింగ్ స్కూల్లో శ్రీకాంత్ తన హాబీలను ఆస్వాదించారు. అదే సమయంలో భవిష్యత్తు గురించి కూడా ఆలోచించడం ప్రారంభించారు. ఇంజనీర్ కావాలన్నది ఆయన కల. అది నెరవేరాలంటే సైన్స్, మ్యాథ్స్ చదవాలని ఆయనకు తెలుసు. కోరుకున్నట్లుగానే ఆయన మ్యాథ్స్, సైన్స్ సబ్జెక్టులను ఎంచుకున్నారు. కానీ ఆ సబ్జెక్టులను తీసుకోవడానికి నీకు అర్హత లేదు అంటూ స్కూల్ యాజమాన్యం చెప్పింది. అయితే ఇది చట్టవిరుద్ధమని శ్రీకాంత్ వాదించారు. శ్రీకాంత్ చదివే స్కూల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యామండలి పరిధిలో ఉంటుంది. ఈ మండలి నిబంధనల ప్రకారం అంధులైన సీనియర్ విద్యార్థులు సైన్స్, మ్యాథ్స్ ఎంచుకోవడం వీలు కాదు. ఈ సబ్జెక్టులలో డయాగ్రామ్లు, గ్రాఫ్లు ఉంటాయి కాబట్టి వీటిని అంధులైన విద్యార్థులు చదవలేరంటూ వీటికి వారిని అనర్హులుగా పేర్కొంది. దీనికి బదులుగా వారు arts, language, literature, science, social సైన్స్లను ఎంచుకోవచ్చని సూచించింది. ఈ ఘటనలు 2007లో జరిగాయి. అన్ని పాఠశాలలకు ఒకే నిబంధన లేని ఈ వ్యవస్థపై శ్రీకాంత్ ఆగ్రహించారు. ఆయనకు టీచర్గా వ్యవహరించిన తక్కెళ్లపాటి స్వర్ణలత కూడా శ్రీకాంత్కు ఈ సబ్జెక్టులు చదివే అవకాశం లేనందున తీవ్ర నిరాశ చెందారు. దీనిపై ఏదో ఒకటి చేయాలంటూ ఆమె శ్రీకాంత్ను ప్రోత్సహించారు. వీరిద్దరూ తమ వాదనలు వినిపించడానికి AP State Board of Secondary ఎడ్యుకేషన్కు వెళ్లారు. కానీ అధికారులు నిబంధనలు అలా ఉన్నాయని తామేమీ చేయలేమని వారు చెప్పారు. నిరాశ చెందని శ్రీకాంత్, స్వర్ణలత ఒక లాయర్ను సంప్రదించారు.
అంధ విద్యార్థులు కూడా మ్యాథ్స్, సైన్స్ చదివేందుకు అనుమతిచ్చేలా విద్యా చట్టాన్ని మార్చాలని విజ్ఞప్తి చేస్తూ ఏపీ హైకోర్టులో కేసు వేశారు. కేసు నడుస్తున్న కాలంలోనే శ్రీకాంత్కు ఒక వార్త తెలిసింది. హైదరాబాద్లోని చిన్మయి విద్యాసంస్థ వేరే విద్యామండలి ఆధ్వర్యంలో నడుస్తుందని, అక్కడ అంధ విద్యార్థులకు మ్యాథ్స్, సైన్స్ బోధిస్తారని తెలిసింది. వెంటనే శ్రీకాంత్ అందులో చేరారు. క్లాస్ మొత్తంలో తానొక్కరే అంధ విద్యార్థి. కానీ వారంతా నన్ను ముక్త కంఠంతో స్వాగతించారని శ్రీకాంత్ చెప్పాడు. మా క్లాస్ టీచర్ చాలా ఫ్రెండ్లీగా ఉండేవారు. ఆమె నాకు చేయగలిగిన సహాయం అంతా చేసేవారు. స్పర్శ సాయంతో డయాగ్రామ్లు ఎలా గీయాలో ఆమె నేర్పారు అని తెలిపారు శ్రీకాంత్. 6 నెలల తర్వాత కోర్టు నుంచి తీర్పు వచ్చింది. శ్రీకాంత్ తాను వేసిన కేసులో గెలిచారు. అంధ విద్యార్థులు ఆంధ్రప్రదేశ్లోని అన్ని స్కూల్స్లో సైన్స్, మ్యాథ్స్ చదువుకోవడానికి అర్హులనని కోర్టు తీర్పు ఇచ్చింది. ఆయన చాలా సంతోషించారు. నేను సాధించగలనని ఈ ప్రపంచానికి నిరూపించడానికి నాకు మొదటి అవకాశం వచ్చింది అని అన్నారు ఆయన. శ్రీకాంత్ వెంటనే స్టేట్ బోర్డు స్కూల్స్కి తిరిగి వచ్చారు. తనకిష్టమైన సైన్స్, మ్యాథ్స్లు చదువుకొని 98% మార్కులు సాధించారు. ఐఐటిలో సీటు సంపాదించాలన్నది ఆయన లక్ష్యం. వీటిలో ప్రవేశానికి పోటీ తీవ్రంగా ఉంటుంది. ఐఐటీల్లో ప్రవేశం కోసం విద్యార్థులు కోచింగ్లు తీసుకునేవారు. కానీ శ్రీకాంత్ అంధుడు కావడంతో ఆయన్ను కోచింగ్ క్లాసుల్లో చేర్చుకోవడానికి ఎవరూ ఇష్టపడలేదు. ఆ కోర్సు కోచింగ్ చాలా తీవ్రంగా ఉంటుందని, ఒక చిరుమొక్కపై పెను వర్షం కురిసినట్టుగా ఉంటుందని కొన్ని ఇన్స్టిట్యూట్లు నాకు చెప్పాయి. నేను అకాడమిక్ స్టాండర్డ్ను అందుకోలేనని వారు భావించేవారు అని శ్రీకాంత్ చెప్పారు. నేనేమీ బాధపడలేదు. నన్ను ఐఐటి కోరుకోకపోతే నాకు కూడా ఐఐటి అక్కర్లేదు అని అనుకున్నట్లు శ్రీకాంత్ చెప్పారు. తర్వాత అమెరికాలోని విశ్వవిద్యాలయాలకు దరఖాస్తు చేసుకున్నారు. వాటిలో 5 యూనివర్సిటీల నుంచి ఆయనకు ఆఫర్లు వచ్చాయి. మసాచుసెట్స్లోని ఎంఐటిని ఆయన ఎంచుకున్నారు. అక్కడ సీటు పొందిన మొట్టమొదటి అంతర్జాతీయ అంధ విద్యార్థి అయ్యారు శ్రీకాంత్ గారు. 2009లో శ్రీకాంత్ అక్కడికి చేరుకున్నారు. ఎంఐటిలో ఉన్నప్పటికీ నా జీవితం అత్యంత అందమైన కాలం అంటారు ఆయన. అక్కడ అకాడమిక్ లెవెల్ చాలా కష్టంగా ఉండేది. కానీ యూనివర్సిటీ తనకెంతో సాయం చేసిందని అంటారు ఆయన. ఈయన చదువుకుంటున్న సమయంలోనే Samanvaya centre for children with multiple disabilities అనే స్వచ్ఛంద సంస్థను హైదరాబాద్లో ప్రారంభించారు. అంగవైకల్యం ఉన్నవారికి విద్యనందించడం, శిక్షణ ఇవ్వడం ఈ సంస్థ ప్రధాన ఆశయాలు. నిధులు సేకరించి బ్రెయిలీ లైబ్రరీని కూడా ఏర్పాటు చేశారు ఆయన. ఎంఐటి మేనేజ్మెంట్ సైన్స్లో ఆయన గ్రాడ్యుయేట్ పూర్తి చేశారు. జాబ్ కూడా సంపాదించారు. శ్రీకాంత్ జీవితం అంతా సాఫీగా సాగిపోతున్న సమయంలో ఆయన జీవిత లక్ష్యం ఇది కాదని అనుకున్నారు. అమెరికాలో ఉండకూడదని నిర్ణయించుకున్నారు. ఆయనకు తన స్కూల్ రోజులు గుర్తొచ్చాయి. తాను చేయవలసిన పని అసంపూర్తిగా ఉన్నట్లు శ్రీకాంత్ భావించారు. జీవితంలో ప్రతిదానికి నేను చాలా కష్టపడాల్సి వచ్చింది. అందరూ నాలా పోరాడలేరు. లేదంటే నాకు దొరికిన గురువుల్లాంటి వారు పొందలేరు.
నేనే సొంతంగా ఎందుకు కంపెనీ స్థాపించకూడదు, వికలాంగులకు ఎందుకు ఉపాధి కల్పించకూడదు అని శ్రీకాంత్ ఆలోచించారు. 2012లో హైదరాబాద్ తిరిగి వచ్చిన శ్రీకాంత్ బల్లాంట్ ఇండస్ట్రీస్ను స్థాపించారు. ప్యాకేజింగ్ మెటీరియల్ను తయారు చేసే ఈ కంపెనీ తాటి ఆకులతో పర్యావరణ అనుకూల ఉత్పత్తులను తయారు చేస్తుంది. దీని విలువ దాదాపుగా 500 కోట్ల వరకు ఉంటుందని అంచనా. ఈ సంస్థ వీలైనంత ఎక్కువ మంది వికలాంగులకు, మానసిక ఆరోగ్య సమస్యలు ఉన్న వారికి ఉద్యోగాలు ఇచ్చింది. కరోనా మహమ్మారికి ముందు మొత్తం 500 మంది సిబ్బందిలో 36% మంది వికలాంగులే ఉండేవారు. 30 సంవత్సరాల వయసులో Srikanth World Economic Forum Young Global Leaders 2021 జాబితాలో చోటు దక్కించుకున్నారు. మొదట్లో జనం పాపం అంధుడు అని బాధపడిపోతారు. కానీ నేనేంటో తెలిసిన తర్వాత అన్నీ మారిపోతాయి అంటారు srikanth bolla గారు. ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. జై హింద్.